తండ్రిప్రేమ చిన్న కథ. ఎం హరికిషన్ గారు రాసినటువంటి కథను మనం ఇప్పుడు చదువుకుందాము. చదువుతున్నది Karuna Sirimani. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేటోడు. ఆయనకు లేక లేక ఒక కొడుకు పుట్టినాడు. దాంతో వాళ్ళు ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచసాగినారు. ఆ పిల్లోడు పెరిగి పెద్దయినాక స్నేహితులు ఎక్కువైనారు. ఎప్పుడు సరదాగా ఆడతా పాడతా అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండేటోడు. ఏవైనా బాధ్యతలు అప్పచెప్పినా అస్సలు పట్టించుకునేవాడు కాదు. తల్లిదండ్రులు ఎంత నచ్చజెప్పినా లెక్క చేసేవాడు కాదు. దాంతో ముందు ముందు వాని జీవితం ఏమవుతుందో ఏమోనని వాళ్ళ నాయనకు ఒకటే బెంగబట్టుకొనింది. మరోపక్క ఆయనకు వయసు అయిపోతూ ఉంది. ఆ ధనవంతుడు బాగా ఆలోచించి ఒకరోజు కొడుకును పిలిచి, చూడు బాబు, మనది మొదటి నుంచి వ్యవసాయ కుటుంబమే. కానీ మన తాతల కాలం నుంచి నెమ్మది నెమ్మదిగా వ్యాపారంలో అడుగు పెడతా ఇప్పుడు బాగా సంపాదించి ధనవంతులు అయినాము. కానీ ఎంత సంపాదించినా ఎంత పైకి ఎదిగినా మనకు మొదట అన్నం పెట్టి దారి చూపించిన వ్యవసాయాన్ని మాత్రం మర్చిపోలేదు. దాన్ని అందరం గౌరవిస్తున్నాం, నేర్చుకుంటున్నాం. కాబట్టి నీవు కూడా వ్యవసాయం ఎలా చేయాలో నేర్చుకో. మన తాతల కాలం నుంచి మా ఊరిలో 10 ఎకరాల పొలం ఉంది. నీవు పోయి అక్కడ ఒక సంవత్సరం పాటు ఉండి పని నేర్చుకుని సొంతంగా పంట పండించి చూపించు అన్నాడు. దానికి ఆ కొడుకు పకపక నవ్వి, అంత కష్టపడి పని చేయాల్సిన అవసరం మనకేముంది నాన్న? చేతి నిండా లెక్క పెట్టుకోవడానికి వీలు కానంత ధనం ఉంది. పిలిస్తే పరిగెత్తుకుని వచ్చి పలికే పని వాళ్ళు ఉన్నారు. పైసలు పాడేస్తే అన్నీ వాళ్లే చేస్తారు అన్నాడు నిర్లక్ష్యంగా. వాళ్ళ నాయన చిరునవ్వు నవ్వి, నువ్వు చెప్పింది నిజమే, కాదనను. కానీ మీ తాతల కాలం నుంచి వస్తా ఉన్న ఆస్తి నీ చేతికి రావాలంటే మాత్రం నువ్వు వ్యవసాయం నేర్చుకోవాల్సిందే, తప్పదు. మన తాత ముత్తాతల నుంచి ఎవరు ఎదురు తిరగకుండా అలా వీలునామా రాసి పెట్టినారు. అంతేకాదు, కొందరు న్యాయాధికారులు నీవు సొంతంగా వ్యవసాయం చేస్తున్నావో లేదో అప్పుడప్పుడు వచ్చి గమనించి వెళుతూ ఉంటారు. వాళ్ళు సంతృప్తి చెందితేనే ఆస్తి, లేదంటే లేదు. నేను చెప్పేది చెప్పాను, తర్వాత నీ ఇష్టం అన్నాడు. ఆ మాటలతో ఆ పిల్లోని నోట్లో వెలకాయ పడినట్లయింది. ఇంతవరకు ఆ ఆస్తికి తానొక్కడే వారసుడు, తనకేం భయం లేదు అనుకునేవాడు. కానీ ఈ ఆస్తి అందకపోతే నడివీధిలో నిలబడాల్సి వస్తుంది. వాళ్ళ పెద్దల మీద పీకల దాకా కోపం వచ్చింది. కానీ వేరే దారి లేదు. దాంతో తప్పనిసరి ఊరికి బయలుదేరినాడు.
భూమిని దున్నడం, నారు పెంచడం, పంట వేయడం, కలుపు తీయడం, ఎరువులు జల్లడం, పాదులు తీసి నీళ్లు పారించడం, పంట కొయ్యడం, తూర్పు పట్టడం, సరుకు తీసుకుని పోయి సరైన ధరకు అమ్మడము, ఇలా పనులన్నీ ఒకదాని తరువాత ఒకటి నేర్చుకొని ఒక సంవత్సరం కాలం కష్టపడి పనిచేసి పంట పండించి ఆ డబ్బు తీసుకుని వచ్చి వాళ్ళ నాయన ముందు విసురుగా కోపంగా పడేసినాడు. ఆ ధనవంతుడు వాటిని చూసి సంతోషంగా, చూడు బాబు, వీలునామా ప్రకారం ఇక నా తర్వాత ఆస్తి నీదే. కానీ మన ఊరిలో ఉన్న 10 ఎకరాల పొలం మాత్రం ఎవరికి అమ్మడానికి కానీ, కౌలుకి ఇవ్వడానికి కానీ, పనివాళ్ళతో వ్యవసాయం చేయించడం కానీ కుదరదు. దున్నితే నువ్వు దున్నాలి, లేదంటే లేదు. దాన్ని అలాగే నీ తరువాత తరానికి అందించాలి. అది మాత్రం మర్చిపోకన్నాడు. కొంతకాలానికి ఆ ధనవంతుడు మరణించినాడు. ఆస్తి అంతా వీలునామా ప్రకారం కొడుకుకు వచ్చింది. చేతి నిండా సంపద ఉండడంతో బెల్లం చుట్టూ ఈగలు చేరినట్లు స్నేహితులు కుప్పలు తెప్పలుగా చుట్టూ చేరినారు. ఆటలు పాటలు, విందులు వినోదాలు.